Jana Chaitanya Vedika YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. నీట్ పీజీ ప్రవేశ పరీక్షకు సంబంధించి ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఓ కథనం ప్రచురితమైంది. అసలు ఏంటి కథనం, దీనికి సంబంధించి విశ్లేషణ అందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ విద్యావేత్త డాక్టర్ డిఏఆర్ సుబ్రహ్మణ్యం గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం డిఏఆర్ సుబ్రహ్మణ్యం గారు.
నమస్కారం.
Sir, National Board of Examination ఇటీవల నిర్వహించినటువంటి నీట్ పీజీ ప్రవేశ పరీక్షలో అడ్మిషన్లు మనం గమనించినట్లయితే సున్నా మార్కులు లేదా నెగిటివ్ మార్కులు వచ్చిన వాళ్ళకి ప్రవేశం లభించిందని చెప్పి దీని గురించి ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక కథనం ప్రచురితమైంది సార్. సో ఇలాంటి విధానం వల్ల అది రేపు ముఖ్యంగా వైద్య రంగంపై, రోగులకు అందే వైద్యంపై, లేదా వైద్య రంగంలో రీసెర్చ్పై, లేదా వైద్య రంగంలో బోధనపై ఇలాంటి సున్నా మార్కులు లేదా నెగిటివ్ మార్క్స్లో కల్పించిన ప్రవేశాలు ఏ మేరకు ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయి అనే దానిపై మీ విశ్లేషణ కోరుచున్నాను సార్.
నీట్ ఫర్ పీజీ ఈ ఎగ్జామినేషన్స్ మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీల్లో ఉన్న పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ సీట్స్కి, అంటే ఎండి, ఎంఎస్, డిఎన్బి, డిప్లొమా కోర్సులకి జరిపే ప్రవేశ పరీక్ష. ఈ ప్రవేశ పరీక్షని నేషనల్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనే సంస్థ నిర్వహిస్తుంది. ఇందులో జీరో మార్క్ లేదా నెగటివ్ మార్క్ అంటే మొత్తం పరీక్ష ఎనిమిది వందల మార్కులకి నిర్వహించబడితే అందులో ఒక్క మార్కు కూడా రాని వాళ్ళకి, కొందరికైతే నెగటివ్ మార్కులు కూడా, అంటే మైనస్ నలభై వచ్చిన వాళ్ళకు కూడా నూట ఇరవై ఆరు మందికి ఈ రెండు వేల ఇరవై ఐదు అడ్మిషన్లో ప్రవేశం కల్పించడం జరిగింది. అంటే మినిమం కట్ ఆఫ్, ఉదాహరణకి మనం బిఏ కానీ బీకామ్ కానీ ఇంకో ఏదైనా కోర్సు మనం ప్రారంభ పాస్ కావాలంటే ముప్పై ఐదు మార్కులు, కొన్ని యూనివర్సిటీలో నలభై మార్కులు ఉంటుంది. ఆ ముప్పై ఐదు మార్కులు నలభై మార్కులు దాన్ని మినిమం పాస్ మార్క్ అంటాం. అంటే అది ఒక రకంగా కట్ ఆఫ్ మార్క్ అన్నమాట. పాస్ అయ్యారు అని చెప్పేదానికి అది ఒక కట్ ఆఫ్ మార్క్. అలానే ప్రవేశ పరీక్షల్లో ఒక మినిమం కట్ ఆఫ్ అనేది ఉండాలా ఉండక్కర్లేదా అనేది కూడా మనకి ఆలోచించాలి. ఆ మినిమం కట్ ఆఫ్ కనుక లేకపోతే ఆ కోర్సుని చదివేదానికి వాళ్ళకి అర్హత లేదు, వాళ్ళకి కావాల్సిన నైపుణ్యం లేదు అనేది అర్థం. ఇప్పుడు జీరో మార్కు రావడం వల్ల నెగటివ్ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా అడ్మిషన్ కనుక ఇస్తే వాళ్ళు ఆ కోర్సుని అసలు చదవగలరా?
చదవలేకపోతే ఏమవుతుంది? ఈ చదవలేని విద్యార్థులందరూ కూడా అడ్డదారుల్లో పాస్ అవుతారు. అడ్డదారుల్లో పాస్ అయి అడ్డదారుల్లో ఉద్యోగాలు సంపాదించుకొని, లేదా వాళ్ళకున్న సామాజిక ఆధిపత్య అడ్వాంటేజ్ కావచ్చు, డబ్బున్న వాళ్ళు కావచ్చు, పలుకుబడి ఉన్న వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ పెట్టి వాళ్ళు వైద్యులకి ఏం వైద్యం చేస్తారు, వైద్యులకి పేషెంట్లకి ఏం వైద్యం చేయగలరు, రోగులకి ఆపరేషన్లు చేసేవాళ్ళు, మందులు ఇచ్చేవాళ్ళు, లేదా వాళ్ళ అనారోగ్యాన్ని నిర్ధారించే వాళ్ళు, అంటే డయాగ్నోస్టిక్ కానీ ఇలాంటివి కానీ, ఇవన్నీ ఎంతవరకు చేస్తారు?
రోగులకు.
చేయలేరు. అంటే ఇప్పుడు ఏమవుతుంది, పోను పోను ఈ సంఖ్య పెరిగిపోతుంది. ఇలాగ మార్కులు మినిమం మార్కులు రాని వాళ్ళు కూడా అడ్మిషన్ సంపాదించుకొని ఆ అడ్మిషన్లతోటి వైద్యులుగా మార్కెట్లోకి వచ్చి సమాజంలో రోగుల్ని చంపేదానికి ప్రభుత్వమే వాళ్ళకి ఒక పట్టా లైసెన్స్ ఇచ్చి పంపుతుంది. ఇది చాలా ఘోరాతి ఘోరమైనది. రెండు, మెడికల్ ఎడ్యుకేషన్లో అడ్డదారుల ద్వారా కోర్సులు పాస్ అవటానికి, సర్టిఫికేట్లు పొందడానికి ఈ మార్గాలు అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. పీజీ విద్యార్థుల్ని, ముఖ్యంగా ఆడపిల్లల్ని కొంతమంది ప్రొఫెసర్లు లేదా కొంతమంది హాస్పిటల్స్లో ఉన్నవాళ్ళు బలాత్కారం చేశారనో, లేకపోతే లొంగ తీసుకున్నారనో, మార్కుల కోసం లొంగ తీసుకున్నారనే ఆరోపణలు అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఇలానే వస్తాయి. అంటే ఎప్పుడైతే అడ్డదారుల్లో వచ్చారో వాళ్ళు చదవలేకపోతారో దాన్ని కూడా ఎక్స్ప్లాయిట్ చేయడానికి కొంతమంది అక్కడక్కడ మాస్టర్లు ఉండవచ్చు, లేదా కళాశాలల నిర్వాహకులు కూడా ఉండవచ్చు. ఇది సమాజానికి, దేశానికి ఘోరాతి ఘోరమైన ప్రమాదము.
సార్, ఈ విధంగా ఇలా సీట్లు మిగిలిపోవడానికి లేదా ఈ పరిస్థితి కలగటానికి గల ప్రధాన కారణాలు ఏమిటి అని మీరు భావిస్తున్నారు సార్?
ఈ సీట్లు మిగిలిపోవడానికి ప్రధానమైన కారణం కాలేజీలు ఇష్టారాజ్యంగా ఇవ్వటం ప్రైవేట్ సెక్టర్లో. ప్రైవేట్ సెక్టర్లో ఇవాళ మెడికల్ కాలేజీలు అది కోట్లు కోట్ల రూపాయల లాభాలతో లాభాలను గణించేదానికి కార్పొరేట్ రంగం, ప్రైవేట్ రంగం వచ్చేసింది. ఇవాళ సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై మధ్యలో అంటున్నారు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మొత్తం భారతదేశంలో పనిచేస్తూ ఉన్నాయి. ఈ కాలేజీలు కోట్లు కోట్లు పెట్టి ఇంతకుముందు కనీసం ఒక ముసుగు ఉండేది. ఆ ముసుగు ఏంటంటే ట్రస్టులు, సొసైటీలు లాభాపేక్ష లేకుండా పెట్టే కాలేజీలు అంతకుముందు దాకా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మూడు పీలు ఈ పాలసీని బాగా పాపులరైజ్ చేస్తూ ఈ మధ్యనే లాభాపేక్ష ఉన్న కంపెనీలు కూడా ఈ కాలేజీ పెట్టవచ్చు అని అమెండ్మెంట్ చేసింది. ఈ అమెండ్మెంట్ చేయడం ద్వారా ఏం కాబోతుంది? ఉదాహరణకి అక్కడక్కడ మనం చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ చూస్తున్నాం మొత్తం భారతదేశంలో. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా కంపెనీలుగానో పార్ట్నర్షిప్ ఫర్మ్లుగానో ఫ్లోట్ చేయబడ్డాయి. వీళ్ళందరూ ఈ మెడికల్ ఎడ్యుకేషన్లోకి వచ్చేదానికి గేట్లు ఎత్తారు. అంటే మొన్నటిదాకా కనీసం ముసుగైనా ఉండేది, ఇవాళ ఆ ముసుగును కూడా కేంద్ర ప్రభుత్వం తీసేసి లాభాపేక్ష కలిగిన అంటే profit oriented private corporates, private hospitals లేదా ప్రైవేట్ ఇండివిజువల్స్ కూడా అప్లై చేయడానికి గేట్లు ఎత్తేయడం వల్ల కాలేజీలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇంకా ముందు ముందు ఇంకా పెరుగుతాయి. కేవలం నంబర్ ఆఫ్ ప్రైవేట్ కాలేజెస్ అవసరం ఉన్నా ఉండకపోయినా కూడా లాభాల కోసం లేదా సమాజంలో పలుకుబడి కోసం, ఆధిపత్యం కోసం కొన్ని చోట్ల కులాల వారీగా కూడా ఈ కాలేజీలను పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఇది ఈ ప్రైవేట్ కాలేజీలు ముఖ్యంగా మెడికల్ ఎడ్యుకేషన్, ఏ బీకామో, బీఏనో, ఎంకామో, ఎంఏనో అలాంటి కోర్సుల్లో వేరు, కానీ ఈ ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ అయినా మెడికల్ ఎడ్యుకేషను అలానే ఇంజనీరింగు ఈ కోర్సుల్లో ఒక లిమిట్ లేకుండా విపరీతంగా కాలేజీలు రావటం, ఆ వచ్చిన తర్వాత విపరీతంగా సీట్లను పెంచుకోవటం మనం చూసాం. ఆంధ్రప్రదేశ్లో మూడు సంవత్సరాల కింద కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు నేషనల్ మెడికల్ కమిషన్ నుంచి ఫేక్ ఆర్డర్స్ని అప్లోడ్ చేసి అడ్మిషన్లు చేయడానికి ప్రయత్నం చేసింది. అది బయటపడి ఈరోజు వరకు ఈరోజు వరకు ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజీల మీద ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోబడలేదు. నేషనల్ మెడికల్ కమిషన్ తీసుకోలేదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకోలేదు, స్టేట్ గవర్నమెంట్ తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వెళ్ళిపోయింది, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది. అయితే ఎవరు కూడా ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజీ మీద ఈ క్షణం వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఒక పెద్ద ప్రాఫిట్ మేకింగ్ సెంటర్స్.
లాభాలను ఆర్జించే సెంటర్గా పెరిగిపోవటం వల్ల సీట్లు పెరిగిపోయింది. ఇప్పుడు లాభాపేక్ష కలిగిన కంపెనీలను కూడా అనుమతించడం వల్ల ఇంకా భవిష్యత్తులో ఏమి కానుందో, ఏమి ఎక్స్ప్లోడ్ కానుందో మెడికల్ ఎడ్యుకేషన్లో మనకు తెలియదు.
నాకు కూడా వైద్య రంగంలో విశేష అనుభవం కలిగిన ఒక వ్యక్తి చెప్పారు సార్, ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఒక్కొక్కటి సుమారు సగటున ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు లాభాలు ఆర్జిస్తాయని ప్రతి ఏటా సార్. సో అంతటి లాభాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి ముప్పటిగా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ రావటం లేదా ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా ఈ ప్రైవేటైజ్ చేసే ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది సార్. సార్, ఇట్లా మినిమం కట్ ఆఫ్ మార్క్స్ రాకుండా ఏదైతే ఇట్లా సీట్లు అడ్మిషన్స్ ఇస్తున్నారో పీజీలో, దా దాని బదులు ఇలా మిగిలిన సీట్లను కన్వీనర్ కోటాకి బదిలీ చేయడం వలన ప్రతిభ గల పేద విద్యార్థులు కావచ్చు లేదా ప్రతిభ గల ఇతర విద్యార్థులు కావచ్చు, ముఖ్యంగా వాళ్ళకి ప్రయోజనం చేకూరుతుంది కదా సార్. మరో రకంగా లేదా ఇంకో రకంగా చెప్పాలంటే అసలు ఈ పరిస్థితి, ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇంకా ఏ విధమైన ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారు sir?
Excellent question. This is an excellent question from you sir. సీట్లు ఎన్ని మిగిలిపోతున్నాయో మనకు అర్థమైంది. ఈ సీట్లు మిగిలిపోవటానికి కారణం ఏంటంటే, మనకు తెలుసు మొత్తం మూడు కేటగిరీ సీట్లు ఉన్నాయి. ఒకటి కన్వీనర్ కోట, రెండు బి కేటగిరీ మేనేజ్మెంట్ కోట, మూడు ఎన్ఆర్ఐ కోట. ఈ మూడు కేటగిరీస్లో ఉన్న ఫీ స్ట్రక్చర్ కనుక మీరు చూస్తే మొత్తం భారతదేశంలో క్లినికల్ కోర్సులకి ఇరవై నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయల దాకా ఛార్జ్ చేస్తున్నారు ఈ private medical colleges. Deemed university అయితే ఇంకా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నాయి. డీమ్డ్ యూనివర్సిటీస్లో లక్షలు కోట్లు కూడా దాటిపోతున్నాయి. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి క్లినికల్ పీజీ కోర్సులకి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల ఫీజు కన్వీనర్ కోటా అయితే, అంటే మెరిట్లో వచ్చే సీట్లు. మేనేజ్మెంట్ కోటా అయితే పది లక్షల రూపాయలు, తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు లక్షలు బాటా చెప్పుల ప్రైస్ లాగా పెట్టారు. అదే ఎన్ఆర్ఐ కోటా అయితే సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఫీజు, అరవై వేల డాలర్లు. ఇవి కాకుండా డీమ్డ్ యూనివర్సిటీస్లో అయితే ఇంకా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏమవుతుంది, ఈ ఫీజులు ఎక్కువ కావటం వల్ల సీట్లు ఉన్నా కూడా దాన్ని భరించి చేరే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. ఒకవైపు సీట్లు పెరిగిపోతున్నాయి, ఫీజులు పెరిగిపోతున్నాయి, దాంతో ఆ ఫీజులు కట్టలేక సీట్లు మిగిలిపోతూ ఉన్నాయి. దీనికి మీరు చెప్పిన ప్రత్యామ్నాయం చాలా మంచి ప్రత్యామ్నాయం. సీట్లు మిగిలిపోతే కన్వీనర్ కోటాకి మార్చితే ఫీజులు తక్కువ అవుతాయి. ఫీజులు తగ్గడం వలన ఎక్కువ మందికి అది అందుబాటులోకి వెళ్తుంది, వాళ్ళు అడ్మిషన్ తీసుకుంటారు, అప్పుడు సీట్లు మిగలవు. ఇక్కడ రెండు, ఒకటి అసలు ఎన్ని కాలేజీలు అవసరం, ఎన్ని సీట్లు అవసరం, ఏ రంగంలో ఉండాలి, ఇవి మౌ మౌలికమైన ప్రశ్నలు. వీటిని కనుక ప్రభుత్వం నిజాయితీతోటి కనుక సాల్వ్ చేస్తే అసలు ఈ సమస్య ఉత్పన్నం కాదు. ఒకప్పుడు సీట్లు తక్కువ మార్కులు వచ్చిన కొన్ని రిజర్వ్డ్ కేటగిరీస్ విద్యార్థులు అడ్మిషన్లు పొందుతున్నారని విమర్శ ఉండేది. కానీ ఇవాళ సీట్లు పెరగడం వల్ల డబ్బున్న మహారాజులే మాత్రమే అడ్మిషన్లు వస్తున్నాయి. ఈ డబ్బున్న మహారాజులు పోని చదువు ఉన్నదా? చదువు లేదు. సున్నా మార్కులతోటి, కట్ ఆఫ్ మార్కులతోటి లోపలికి వస్తున్నారు. కాబట్టి ఇది తగ్గాలి అంటే ఒక ప్లానింగ్ అవసరం. ఎన్ని నంబర్ ఆఫ్ సీట్స్ దేశానికి మెడికల్ ఎడ్యుకేషన్కి అవసరం, ఇవి ఏ రంగంలో అవసరం. ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి డెవలప్మెంట్ గ్రాంట్ అంటే కాలేజీ పెట్టేటప్పుడే గ్రాంట్ ఇస్తామని ప్రభుత్వాలు చెప్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇవి కాకుండా ఎకరం వంద రూపాయలకి ఇస్తామని ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి. అవి కాకుండా వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ విజిఎఫ్ అనే పేరుతోటి ఇరవై పర్సెంట్ నుంచి ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ దాకా ఇనీషియల్ ఇయర్స్లో వచ్చే నష్టాలని ప్రభుత్వాలే భరిస్తానికి ముందుకు వస్తున్నాయి. ఇన్ని కోట్లు అప్పనంగా ప్రైవేట్ సెక్టర్కి ఇచ్చే బదులు ఆ డబ్బుతోటే గవర్నమెంట్ కాలేజీ కనుక పెడితే ఎక్కువ మంది పేద విద్యార్థులు, ప్రతిభ గల విద్యార్థులకు కూడా అడ్మిషన్లు వస్తాయి. కాబట్టి ఇప్పుడు దేశానికి ఆలోచించవలసింది ఏమిటంటే, ఒకటి, అది ఎన్ని సీట్లు అవసరం, ఏ రంగంలో పెట్టాలి, ఎంత ఫీజు వసూలు చేయాలి, ఇవన్నీ ప్రభుత్వాలు నిజాయితీగా దేశం కోసం ఆలోచించాలి. కార్పొరేట్ సెక్టర్ల కోసమో, కిక్ బ్యాక్స్ కోసమో, కార్పొరేట్ డొనేషన్స్, పొలిటికల్ డొనేషన్స్ కోసమో, లేకపోతే కొందరికి అన్అఫీషియల్గా ముట్ట చెప్పేదానికో కాకుండా దేశ సౌభాగ్యం గురించి కనుక పాలకులు ఆలోచిస్తే ఈ సమస్య రాదు. ముఖ్యంగా ఫీజులు ఎక్కువగా ఉండడం వల్లనే సీట్లు ఫిల్ కావట్లేదు. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం రంగంలో మెడికల్ కాలేజీలు కనుక ఉంటే అవి తక్కువ ఫీజులు కూడా ఉంటాయి.
అనుభవం లేని ఒక పైలట్ విమానం విమానం నడిపితే కనుక ప్రయాణికులకు ఏ విధమైన పెనుముప్పు పొంచి ఉంటుందో సార్, ప్రతిభ లేని లేదా కనీస వైద్య పరిజ్ఞానం లేని వైద్యులు వైద్య సేవలు అందించినా కూడా రోగులకు అదే విధమైన పెనుముప్పు ఉంటుంది సార్. ముఖ్యంగా వైద్య రంగానికి గల భద్రతకు పెనుముప్పుగా సంభవించున్నది సార్. ముఖ్యంగా ఈ సున్నా మార్కులు లేదా నెగిటివ్ మార్కులు ఉన్నటువంటి విద్యార్థులు రేపు సూపర్ స్పెషాలిటీ వైద్యులుగా బయటకు వస్తే కనుక ఇది తీవ్రంగా పెనుముప్పుగా పరిగణించే అవకాశం ఉంది సార్. సో ఇలాంటి ఈ అంశాన్ని ముందు ప్రజల ముందుకు తీసుకొచ్చి అదేవిధంగా ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లే ప్రయత్నం మీరు చేస్తున్నారు సార్. ఈ దిశగా ప్రభుత్వాలు కావచ్చు, న్యాయస్థానాలు కావచ్చు కృషి జరిపి కేవలం ఈ వైద్య విద్య అనేది ప్రతిభ ఆధారంగా ఉండేలా తగు చర్యలు చేపట్టాలని మనసారా కోరుకుంటున్నాం సార్. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంతటి విలువైన సమాచారాన్ని అందించినందుకు మీకు ధన్యవాదాలు సార్. Good sir.